Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారికి గిరిజన ప్రాంత ప్రజలంటే ఎంత ప్రేమ, ఎంత అభిమానం, వాళ్ళ మీద అసలు ఒక రకంగా ఆయన ఎంత దయ చూపెడుతున్నారంటే రోజు రోజుకి కూడా అది ఎక్కువైపోతుందని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఆయన అంత ప్రేమ చూపించడానికి, ఆయన అంత వారిలో కలిసిపోవడానికి చాలామంది ఓట్ బ్యాంక్ అనుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అంటే అరకు, పాడేరు, మన్యం అండ్ parvathipuram, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ ఏరియాల్లో ఉన్న చాలా వరకు దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీయే ఉంది. గతంలో కాంగ్రెస్ ఉండేది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది. అంటే pawan kalyan అధికారం నుండి కూడా ఆ నియోజకవర్గాల్లో తనకి బలం లేకపోయినా కానీ ఇక్కడ గిరిజన ప్రాంత ప్రజల కోసం pawan kalyan గారు ఎంత కష్టపడుతున్నారని తెలుస్తుంది. సుమారుగా వెయ్యి కోట్లకు పైగా నిధులు వెచ్చించి గిరిజన ప్రాంతాలకి రోడ్లు, డ్రైనేజీలు, ముఖ్యంగా మంచినీటి సదుపాయాలు, అక్కడ స్కూళ్ళు కట్టించడాలు, బోర్లు వేయించడాలు, ఇలా రకరకాలుగా చేయించారు. కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రామాల్లో ఆయన సొంత డబ్బులు పెట్టి కూడా చేపించారు. ఆ విషయం నేరుగా గిరిజన ప్రాంత ప్రజలే బయటకు వచ్చి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే అదే గిరిజన ప్రాంత ప్రజలకు సంబంధించి ఒక గ్రామానికి, కురిడి అనే ఒక గ్రామానికి సంబంధించి pawan kalyan గారు తన ఫామ్ హౌస్లో పండిన మామిడి పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ మామిడి పళ్ళు ఒక గ్రామానికి మొత్తం, ఒక గ్రామంలో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి కూడా గిఫ్ట్ రూపంలో ఒక చిన్న బౌల్ ఉండే విధంగా, ఆ బౌల్లో ఒక ఆరు కాయలు పట్టే విధంగా ఒక్కొక్క ఇంటికి కూడా ఆరేసి కాయలు చొప్పున, ఆ గ్రామంలో ఎంతమంది ఉంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కాయ చొప్పున ఒక పెద్ద సైజు మామిడికాయ, అంటే దాదాపుగా ఒక కేజీ సైజు ఉండే మామిడికాయ ఎంత ఉంటుందో ఆ సైజు తన ఫామ్ హౌస్లో పండిన మామిడి పళ్ళు ఏవైతే ఉంటాయో అవి pawan kalyan గారు ఆ గ్రామ ప్రజలకి గిఫ్ట్ రూపంలో పంపించడం జరిగింది. అంటే ఇక్కడ pawan kalyan గారు వారి మీద ఎంత ప్రేమ చూపెడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా సినిమా ఇండస్ట్రీలో చాలామందికి కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఫామ్ హౌస్లో వివిధ రకాల పంటలు పండుతాయి. వాళ్ళు వాళ్ళ చుట్టాలకి, లేదనంటే సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి పంచుతారు. కానీ pawan kalyan గారు ఎక్కడో కొండ ప్రాంతాల్లో ఉన్న, గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఒక గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ మామిడి పళ్ళు పంపించడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వీడియో ఎంత పెద్దగా వైరల్ అవుతుందంటే నిజంగా pawan kalyan గారు దేవుడు. ఇప్పుడు వరకు కూడా ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు కానీ మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఈరోజు మాకు రోడ్లు వచ్చాయంటే కారణం pawan kalyan గారు. ఈరోజు మాకు మంచినీటి సదుపాయాలు వచ్చాయంటే కారణం pawan kalyan గారు. ఈరోజు మాకు మా పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు, బళ్ళు కట్టేస్తున్నారంటే కారణం pawan kalyan గారు. ఆయన ఒక దేవుడు అనే విధంగా ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఒక రకంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఇది ఒక్క గ్రామమే కాదు, గతంలో ఒక గ్రామంలో చెప్పులు లేవని చెప్పి దాదాపుగా మూడు వందల నలభై ఐదు మందికి తన సొంత డబ్బులతో ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పులు కొని అధికారుల చేత అక్కడికి పంపించారు. ఇంకొకటి ముఖ్యంగా ఇంకొక గ్రామంలో ఆ గ్రామంలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా పండుగ కానుక, ఉగాది పండుగ కానుక వాళ్ళందరికీ కూడా చీరలు పంపించడం జరిగింది. అంటే మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు చీరలు ఉంటాయి కదా, కాటన్ చీరలు. ఆ చీరలు అనేవి దాదాపుగా నూట యాభై నూట డెబ్బై మంది వరకు సుమారుగా గ్రామంలో ఉంటే ఆ గ్రామ ప్రజలందరికీ కూడా pawan kalyan గారు తన సొంత డబ్బులతో ఆ చీరలు కొనిపించి పంపించడం జరిగింది. అంటే ప్రతిసారి కూడా pawan kalyan గారు గిరిజన ప్రాంత ప్రజలకు ఏదో చెయ్యాలి, ఖచ్చితంగా వాళ్ళని కూడా ఇప్పుడున్న సమాజం ఏదైతే టెక్నాలజీ ముందుకు పరిగెడుతుందో, ఇప్పుడున్న సామాన్య ప్రజలు, సిటీలో బతుకుతున్న ప్రజలు ఏ విధంగా అన్ని విధాలుగా అంటే ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళకు కూడా సదుపాయాలు కల్పించాలి, సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేయడానికి, మంచినీటి సదుపాయాలు, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి, ఆ గిరిజన ప్రాంతాల్లో కరెంటు సదుపాయాలు కల్పించడానికి సుమారుగా వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఇప్పటి వరకు కూడా గిరిజన ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళిన నాయకుడు ఎవ్వరూ లేరు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, సీనియర్ ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళెవ్వరూ కూడా వెళ్ళాలి. అయితే ఇక్కడ ఎంతమంది నాయకులు వచ్చినా కానీ pawan kalyan గారు గిరిజన ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఒక రోజు అక్కడే రాత్రి అడవిలో బస చేశారు. అండ్ మెయిన్గా అక్కడున్న సమస్యలన్నీ కూడా తెలుసుకున్నారు. వాళ్ళకి పండగ సందర్భంగానో లేదనంటే ఏదో ఒక సందర్భంలో ఆయన ఉద్దేశించి వాళ్ళకి ఏదో ఒకటి పంచిపెట్టడం అయితే జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ప్రభుత్వం నుంచి నిధులు రావడం ఆలస్యం అయితే తన సొంత డబ్బులతో కూడా అక్కడ స్కూల్ భవనాలు కూడా కట్టిస్తున్నారంటే గిరిజన ప్రాంత ప్రజల కోసం ప్రత్యేకించి కూడా ఒక కారణ జన్ముడుగా పుట్టాడని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇదే కానీ ముందుకెళ్తే రాబోయే ఐదేళ్లలో గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతల చావులనే కానీ, లేదనంటే కష్టాలు, నీటి కష్టాలు కానీ, లేదనంటే రోడ్లు లేవనే కష్టాలు కానీ ఇవేవి ఉండవు. ఓవరాల్గా అన్ని సమస్యలన్నీ కూడా ఈ ఐదేళ్లలో తీరిపోయే అవకాశం అవుతుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జనసేనకి అసలు అక్కడ ఓట్ బ్యాంకే లేదు. కనీసం ఓవరాల్గా చూసుకుంటే కనీసం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా ఓటింగ్ ఉండదు. కనీసం అక్కడ నాయకులు కూడా లేరు, ఒక జెండా పట్టుకున్న కార్యకర్త కూడా లేడు. కానీ అటువంటి ప్రజల కోసం pawan kalyan ఈరోజు వాళ్ళకి ఎంతో చేస్తున్నారు అని చెప్పి మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు. ఇప్పుడు తాజాగా pawan kalyan గారు తన ఫామ్ హౌస్లో పండిన మామిడి పళ్ళు అనేవి కురిడి అనే గ్రామానికి సొంతంగా గ్రామంలో ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి మనిషికి కూడా అందే విధంగా మామిడి పళ్ళు అయితే స్వయంగా ఆ నాయకుల్ని, అధికారుల్ని పంపించి వాళ్ళకి పంపిణీ చేయడం అయితే జరిగింది.